President sir. Thank you. నమస్కారం సార్. నమస్తే సార్. సార్, ఇంకా ఏంది?
జనార్దన లక్ష్మీనారాయణాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. వాయు భారతేభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. శుచీబ్రందరాభ్యా నమః. విష్ణుదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. ఆదిత్యాది నమః. సర్వేభ్యో
కింద కూడా హాయిగా ఉండేటందుకు చూసుకుంటాం సార్.
డే కేర్ సెంటర్ కూడా.
మీరు చేస్తున్నటువంటి కోఆపరేషన్ కొరకు మేము తప్పకుండా అన్ని వేళలా సీనియర్ సిటిజన్ మొత్తం కూడా ఫోరం అంతా పెన్షనర్స్ అందరం మీ వెనకాల ఉంటాం సార్. చాలా సంతోషంగా ఉంది. సంవత్సరంన్నరలోనే మేము ఊహించని పనులు చేస్తా ఉన్నారు మీరు పట్టణంలో.
Sir, sir.
అట్లే పెద్దగా చేస్తాం, నిండుగా కనపడాలి సార్.
ఒక్క నిమిషం. శాంతమనోజ్ఞమై అరుణ సారథి కంబై ఏకచక్ర విక్రాంతము. శాంతమనోజ్ఞమై అరుణ సారథి కంబై ఏకచక్ర విక్రాంతము. సప్త సుత్తి రుచిరంబగు చందనమెక్కి స్వర్ణ సంక్రాంతులతో అరుణ కాంతులతో భువనత్రయన్ ప్రభావంతమునర్చు సూర్య భగవానుడు మాకు శుభంబులిచ్చు. కార్యక్రమానికి ఆవాహన ఉండాలి, ప్రార్థన ఉండాలి. దీన్ని కూడా సాహిత్యపరంగా చేయాలి. హాస విలాస విభ్రమ కరాంచల చంచల హేమ కుంభ సంభాసిత మౌనడన్ శరన్మాస ప్రసన్న యమునా తట సైకత సాంద్ర చంద్రిక గ్రాస కషాయ కంఠ కల కంఠ వధూకలి కాకలిధ్వనులు.
సార్, రాత్రి దాకా పాడతారు ఇట్లే.
నవపేట సీనియర్.
ఇప్పుడు మీరు అందరూ కూడా పెద్ద మనుషులు. మీ సర్వీసెస్ మీరు సమాజానికి చేశారు, మీ కుటుంబానికి కూడా చేసిండ్రు. ఇప్పుడు ప్రశాంతంగా మీ ఆరోగ్యంతో పాటు కుటుంబానికి సంబంధించిన సమస్యలతో పాటు నా కోరిక ఏంటంటే ఈ పట్టణానికి సంబంధించిన సమస్యల మీద, పట్టణానికి సంబంధించిన అభివృద్ధి మీద, భవిష్యత్తులో మీ అనుభవంతో ఏం కార్యక్రమాలు ఉండాలి, ఈ పట్టణం ఎలాగ ఉండాలని దాని మీద కూడా మీ సలహాలు సూచనలు మాకు కావాలి. మేము చేస్తున్న కార్యక్రమాల్లో ఉన్న మంచిని 10 మంది దగ్గరికి తీసుకుపోయి లోటుపాట్లను నా దగ్గరికి తీసుకొస్తే సవరించుకునే ప్రయత్నం మేము చేస్తూ మన మహబూబ్ నగర్ పట్టణాన్ని ఎప్పుడూ లేనంతగా అభివృద్ధి చేసుకోవాలన్న ఆకాంక్ష మాకు.
ఆకాంక్షలో, ఆశయంలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ అనుభవం వెలకట్టలేనిది. ఫిజికల్గా మీరు ఎక్కువ యాక్టివ్ లేకున్నా మీ ఆలోచనలతోటి ఎన్నో కదిలించగలుగుతారు. మీ ఆలోచనలు కానీ, మీ అనుభవం సారం కానీ మహబూబ్ నగర్ పట్టణానికి, ఇక్కడ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి కోరుకునే వాటిలో నేను మొదటి వాడిని. ఈరోజు 10 సంవత్సరాలు ప్రభుత్వం పాలన చేసింది. దాని తర్వాత మేము వచ్చినాం. మీ అందరి ఆశీర్వాదం లేకుంటే ఈ మార్పు ప్రజాస్వామికంగా సాధ్యం కాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ మార్పులో భాగస్వాములుగానే ఉన్నారని చెప్పి నేను భావిస్తా. తర్వాత భవిష్యత్తులో మనం ఏం చేయాలనే దానికి ఒక స్పష్టమైన ప్రణాళిక ఒకటి ఉంది. ఈ దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, మన మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు. మీ అందరికీ తెలుసు, మన ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి ఎవరికైనా, ప్రధానమంత్రి గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత 100 ఏండ్లు ఎట్లా ఉండాలి మన భారతదేశం అని చెప్పి వాళ్ళు ఒక రోడ్ మ్యాప్ను తయారు చేసి ఆ ప్రకారంగా పనులు చేస్తూ ఉన్నారు. విజన్ 2047 అని చెప్పి అనేక కార్యక్రమాలు మన ప్రధానమంత్రి గారి ఆలోచనలతోటి రూపుదిద్దుకుంటా ఉన్నారు. వారి బాటలు అనుసరించి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు కూడా తెలంగాణకు కూడా ఒక విజన్ 2047 అంటే స్వాతంత్రం వచ్చిన 100 ఏళ్ల తర్వాత కొత్తగా సాధించుకున్న మన రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, అభివృద్ధి ఎట్లా చేసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేం క్రియేట్ చేసుకోవాలి, హైదరాబాద్ నగరాన్ని, తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి వారు కూడా నిర్దిష్టమైన ప్రణాళికతోటి వారు ముందుకు పోతూ ఉన్నారు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కావచ్చు, గోదావరి నీళ్ళను గండిపేట ఉస్మాన్ సాగర్లో పెట్టుకోవడం కావచ్చు, అలాగే ఫోర్త్ సిటీని ఏర్పాటు చేయడంలో కావచ్చు, రేడియల్ రింగ్ రోడ్ని ఏర్పాటు చేయడంలో కావచ్చు, ఎలివేటెడ్ కారిడార్స్ కావచ్చు, స్కిల్ యూనివర్సిటీస్ కావచ్చు, విశ్వవిద్యాలయాల పాఠశాలల అభివృద్ధి కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, ఇలా అనేక విషయాలలో తెలంగాణ అనేది దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఉండాలని చెప్పి విజన్ 2047 అనే దీర్ఘకాలికమైన ఒక లక్ష్యాన్ని, స్వప్నాన్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ కూడా మన మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకొని విజన్ 2047 100 సంవత్సరాల స్వాతంత్రం ఉత్సవాల్లో భాగంగా 2047 వరకు మన మహబూబ్ నగర్ ఎట్లుండాలి అన్న ఒక ఆలోచన మేము కూడా చేస్తూ ఉన్నాం. కన్సల్టెంట్ కూడా అప్పచెప్పడం జరిగింది. చాలా ఇన్పుట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ విజన్ 2047లో కూడా మీరందరూ కూడా భాగస్వాములు కావాలి, మీ ఆలోచనలు నాతో పంచుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. నాకు మీరు డిస్టర్బ్ చేయక మధ్యలో.
మొట్టమొదటగా మన స్థాయిని మనం పెంచుకునే కార్యక్రమం చేసినాం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. నాకు అర్థం కాలేదు 10 సంవత్సరాల్లో ఎందుకు ఈ ప్రధానమైన మౌలికమైన మార్పును గతంలో ఉన్నవారు ఎందుకు చేయలేదు అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కాని సమస్య. మనము 149 మున్సిపాలిటీల్లో ఒక భాగం మన మహబూబ్ నగర్ మున్సిపాలిటీ. దాన్ని మనం పట్టుబట్టి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మున్సిపల్ కార్పొరేషన్గా మార్చుకొని 16 కార్పొరేషన్ తెలంగాణలో ఉంటే అది ఒకటి మన తెలంగాణ పాలమూరు కార్పొరేషన్, మహబూబ్ నగర్ కార్పొరేషన్. ఎందుకు మున్సిపల్ కార్పొరేషన్ మనకు అత్యవసరం అంటే మనకంటే చిన్న పట్టణాలు కూడా కార్పొరేషన్ అయింది. కానీ ఈరోజు ఒక ఆలోచనతోటి, దీర్ఘకాలికమైన లక్ష్యంతో నేను ఒక మున్సిపల్ కార్పొరేషన్ చేసుకున్నాం, అసెంబ్లీలో పెట్టుకున్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి దాన్ని పాస్ చేసుకున్నాం. ఈరోజు మనం మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అయినాం. మనం ఈరోజు ఈ కార్పొరేషన్ అంటే Karimnagar corporation, Warangal corporation, Nizamabad corporation, అట్లా మహబూబ్ నగర్ కూడా తెలంగాణలోని టాప్ సిటీస్ సరసన మన మహబూబ్ నగర్ కూడా చేరింది, గౌరవం పెరిగింది. దాంతో పాటుగా ఏ ఫండ్స్ వచ్చినా కేంద్రంలోని కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో కావచ్చు, అర్బన్ డెవలప్మెంట్ గురించి ఏ ఫండ్ వచ్చినా ఖచ్చితంగా మనం కార్పొరేషన్ సాధించుకున్నాం కాబట్టి మన వంతు గురించి, మన గురించి, మహబూబ్ నగర్ గురించి ప్రణాళికలు రచించే వాళ్ళు రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేగా మేము ఆలోచన చేస్తాం. దానికి ప్రత్యక్షమైన ఉదాహరణ ఏంటి అంటే మనకు అర్బన్ డెవలప్మెంట్ దాంట్లో టిఎఫ్యుఐడిసిలో అనేక కార్యక్రమాలు నేను సర్వే చేయించి కన్సల్టెంట్ను పెట్టి ఆల్రెడీ తయారు చేసుకొని రెడీగా పెట్టుకున్నాం, ఇటువంటి అవకాశం మనకు వస్తుందని. ఎప్పుడైతే మనకు 660 కోట్లతోటి తెలంగాణలో నీటిపారుదల రంగానికి కార్పొరేషన్స్లో, మున్సిపాలిటీస్లో ప్రాజెక్ట్స్ పెట్టాలంటే ఇమ్మీడియట్గా మనకు 222 కోట్లతోటి మొన్ననే జీవో తీసుకొని రావడం జరిగింది. అంటే భవిష్యత్తు నీటి అవసరాల కోసం ఇప్పటి నుంచే ప్రణాళిక వేసి ఇటు కోయిల్ సాగర్ను అటు నాగసాల నుంచి లిఫ్ట్ చేసేది రెండింటిని అనుసంధానం చేసి ఒక డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ చేస్తే ఎక్కడ నీళ్లు తక్కువైనా ఎక్కడ ఎక్కువైనా కూడా మొత్తం ఒక ఇంటిగ్రేటెడ్ నెట్వర్క్ అవుతుంది. తర్వాత మనకు ఇప్పుడు రోడ్లు పెరుగుతూ ఉన్నాయి, కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, చాలా చోట్ల మిషన్ భగీరథ కావచ్చు మిగతా రావట్లేదు. కాబట్టి ఆ బ్యాలెన్స్ ఎక్కడైతే ఉందో వాటన్నిటికి కూడా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇవ్వాలని చెప్పి ప్రపోజల్స్ పెడితే మనకి ఈరోజు 220 కోట్లు మనకు శాంక్షన్ అయింది. నిన్ననే జీవో వచ్చింది, కొన్ని రోజుల్లో పని జరుగుతుంది. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఇచ్చే గ్రాంట్లలో భాగంగా 736 కోట్లతోటి ప్రాజెక్ట్ ప్రపోజల్స్ మొదలే తయారు చేసి పెట్టిన అది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెచ్చుకొని కేంద్రానికి పంపే కార్యక్రమం, బ్యాంకింగ్ లోన్స్, సెంట్రల్ గ్రాంట్స్ అన్ని టైఅప్ చేసుకునే కార్యక్రమం.
ఒక పెద్ద ప్రాజెక్ట్, ఓన్లీ మహబూబ్ నగరే కాదు, భూత్పూర్, జడ్చర్లను కూడా ఇంక్లూడ్ చేసుకొని మహబూబ్ నగర్ క్లస్టర్ అని చెప్పి ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించి ఇప్పుడు రెడీగా పెట్టుకున్నాం. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలనలో ఆమోదం పొంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి పంపే దాంట్లో ఉంది. ఇవన్నీ కూడా ఎందుకు సాధ్యమవుతున్నాయి అంటే ఒక గట్టి ప్రణాళికతోటి, ముందు చూపుతోటి, ఒక ఖచ్చితమైన అవగాహన ఉన్న వ్యక్తిగా దీన్ని మనం మున్సిపల్ కార్పొరేషన్ చేయించుకున్నాం కాబట్టి ఇది సాధ్యమవుతా ఉంది. గతంలో ఇది వచ్చిన ఉంటే మనకి ఈ పాటికే అభివృద్ధికి నిధులు ఎక్కువ వచ్చాయి. అలాగే నేను వచ్చిన తర్వాత ఇవన్నీ ఎందుకు తెలుస్తున్నానంటే చాలా మందికి తెలియదు. డెవలప్మెంట్ అంటే రోడ్డు మీద కప్పు సాసరు, చెయ్యి, జలపాతం అనుకుంటారు. కాదు, దాన్ని ఒక 1,00,000 రూపాయలు, 10 లక్షల రూపాయలు, 50 లక్షల రూపాయలు అయితే అద్భుతంగా సింగారించుకోవచ్చు. అది కాదు పట్టణానికి అభివృద్ధి కావాల్సింది. శాశ్వతమైన అభివృద్ధి కావాలి. దానికి ఏం కావాలి? ఇక్కడ విద్యా సంస్థలు రావాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి, రోడ్స్ ఇంటిగ్రేటెడ్ నెట్వర్క్ కావాలి, డ్రైనేజ్ కావాలి, సీసీ రోడ్లు కావాలి, కాలనీలలో ఇవన్నీ కావాలి, లైబ్రరీస్ కావాలి, కమ్యూనిటీ హాల్స్ కావాలి, ఇట్లా సీనియర్ సిటిజన్స్ మీలాగా ఉండడానికి ఏర్పాట్లు చేయాలి, పార్కులు డెవలప్ చేసుకోవాలి. ఇది నిజమైన అభివృద్ధి ఒక పట్టణానికి. ఇది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను భావిస్తా ఉన్నా. తెలుసో తెలియకో స్వీపింగ్ రిమార్కులు పాస్ చేస్తూ ఉంటారు కొంతమంది. గతంలో చాలా జరిగింది, ఇప్పుడు ఏం జరగట్లేదు. అద్భుతమైన ప్రగతికి శ్రీకారం చుట్టబడ్డది డిసెంబర్ 3వ తారీఖు. మన పాలమూరు మహబూబ్ నగర్ రాష్ట్రంలోనే అన్ని వసతులతో కూడిన ఒక ఉత్తమమైన నగరంగా తీర్చిదిద్దడానికి 75 సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా ఒక కాంప్రిహెన్సివ్ మాస్టర్ ప్లాన్ తయారు చేయడానికి బీజం పడ్డది. ఆ ప్రకారంగా నేను కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ పనిచేస్తూ ఉన్నాం. అనేక మార్పులు రాబోతా ఉన్నాయి మహబూబ్ నగర్ పట్టణంలో. ఈరోజు మూడు అంశాలలో ఇప్పుడు విజన్ 2047 మేము ఆవిష్కరించదలుచుకున్నాం. ఒకటి, ఎడ్యుకేషనల్ హబ్గా మహబూబ్ నగర్ను తీర్చిదిద్దడం. రెండు, ట్రాన్స్పోర్టేషన్ హబ్గా మహబూబ్ నగర్ను తీర్చిదిద్దడం. మూడు, మెడికల్ హబ్గా మహబూబ్ నగర్ని తీర్చిదిద్దడం. వీటి వల్ల రాబోయే రోజుల్లో జీవన ప్రమాణాలు పెరగడమే కాదు, ఉత్తమమైన జీవన విధానంతో పాటు భవిష్యత్తులో మన పిల్లలకు ఇక్కడనే అనేక ఉద్యోగాల కల్పన కోసం కూడా ఈరోజు మనం ప్లానింగ్ చేస్తూ ఉన్నాం. దానికోసం ఫౌండేషన్ వేస్తూ ఉన్నాం. ఎంత పెద్దగా పైకి బిల్డింగ్ కట్టాలంటే అంత లోతుగా మనం పునాది తీయాల్సి వస్తుంది. గాలి మేడల మీద లేకుంటే ఒక వీక్ ఫౌండేషన్ మీద మనం పెద్ద ప్రాజెక్టులు నిర్మాణం చేస్తే కాళేశ్వరంకి అయిన గతే అన్నిటికీ పడుతుంది. కాబట్టే చాలా జాగ్రత్తగా ఏది మనం చేయగలుగుతామో దాని మీదనే ఫోకస్ చేసుకుంటూ, మన పట్టణానికి ఏది అవసరమో దాన్నే ముందు ప్రయారిటీలో పెట్టుకుంటూ ఈరోజు ఒక్కొక్కటిగా అడుగులు ముందుకేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఈ విజన్ 2047లో మీరు భాగస్వాములు కావాలి. మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి నేనైతే కలలు కంటా ఉన్నానో, ప్రతి దాంట్లో మహబూబ్ నగర్ పట్టణం నెంబర్ 1గా ఉండాలి, మహబూబ్ నగర్ జిల్లా నెంబర్ 1గా ఉండాలన్న ఏదైతే ఆశయం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి మేమందరం కూడా సంకల్పం చేసుకున్నామో దానికి కూడా మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని తెలియజేసుకుంటూ అనేక మార్పులకు మాకు శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ ఆలోచన చేసి రిపోర్టు రాసి ఆ అధికారుల దగ్గరికి పంపి ఈ కింది నుంచి పైదాకా ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ నుంచి ముఖ్యమంత్రి గారు మంత్రుల ఆమోదం పొంది మళ్ళీ అది టెండర్ ప్రక్రియకు నోచుకొని ఆ టెండర్ అయిపోయి పునాది పడడానికి ఖచ్చితంగా 2 నుంచి 3 సంవత్సరాలు పడుతుంది. అనేక కార్యక్రమాలు మనం ఎమ్మెల్యే కాగానే మొదలు పెట్టినాం. వాటి ఫలాలు ఈ రాబోయే ఒక సంవత్సరంలో మెల్లగా మెల్లగా మనందరికి కూడా కనబడతాయి. అవన్నీ కూడా చెప్పనక్కర్లేదు, ఒక్కొక్కటిగా వస్తూ ఉంటే మీకే తెలుస్తుంది. ఈరోజు మనం ఈ 16 నెలలలో మా ప్రజాప్రభుత్వం నేను ఎమ్మెల్యే అయినాక మనం సాధించుకున్న గొప్ప విజయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ యూనివర్సిటీకి రాని విధంగా మనం ఇంజనీరింగ్ కాలేజ్, లా కాలేజ్ తెచ్చుకున్నాం. దీని ఇంపార్టెన్స్ చాలా మందికి తెలియకపోవచ్చు. మన యూనివర్సిటీ పెరిగితేనే, అక్కడ విద్యార్థులు, మన విద్యార్థులు శిక్షణ పొందితేనే, దాటి ఖ్యాతి పెరిగితేనే మన పట్టణం కూడా ఖ్యాతి పెరుగుతుంది. యూనివర్సిటీల ఖ్యాతితో పాటు నగర ఖ్యాతి కూడా పెరుగుతుంది. హార్వర్డ్ అనే పట్టణం గురించి ఎవరికి తెలుసు? ఆక్స్ఫర్డ్ పట్టణం గురించి ఎవరికి తెలుసు? కానీ అక్కడ ఉన్న విశ్వవిద్యాలయాలు పెరిగినాయి కాబట్టి ఆ ప్రపంచ పటంలో అవన్నీ కూడా నగరాలు శాశ్వతమైన స్థానం సంపాదించుకున్నాయి. నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలు ఉన్నాయి కాబట్టి వాటి గురించి వేల సంవత్సరాల తర్వాత కూడా మనం గుర్తు చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఎక్కడ విద్య దినదిన ప్రవర్తమానమే మెలుగుతుందో అక్కడ సాంస్కృతిక, తర్వాత ఆధ్యాత్మిక, నిజమైన అభివృద్ధి ఇవన్నీ కూడా కలగలిపి వస్తాయి. అందుకే విద్య అనేదే మన సమాజానికి అతి ముఖ్యమైన ఒక ఆయుధం. సో దాన్ని మనం మన పిల్లలకి ఇచ్చుకోవాలి. అందుకే విద్య మీద ఫోకస్ చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారు కావచ్చు, నేను కావచ్చు. ఈరోజు మీకు ఇంకొకటి ట్రిపుల్ ఐటీని మనం తీసుకొచ్చుకున్నాం. ట్రిపుల్ IT అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఎంతోమంది మంత్రులు మాకు కావాలి అని చెప్పి ఖమ్మం కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మిగతా నల్లగొండ కావచ్చు, మంత్రుల స్థాయిలో విపరీతమైన ఒత్తిడి పెట్టినా మహబూబ్ నగర్కి ఎంత అవసరమో ట్రిపుల్ IT అని చెప్పి మొత్తం కూడా గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసి ట్రిపుల్ IT Basara చేతనే నోట్ పుటప్ చేయించి మహబూబ్ నగరే బెస్ట్ లొకేషన్ అని చెప్పి, జాగ్రఫికల్ లొకేషన్ మహబూబ్ నగర్కి అనుకూలంగా ఉందని చెప్పి దీనికి ల్యాండ్ కూడా రిజర్వ్ చేసి పెట్టి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈరోజు మనం ట్రిపుల్ ఐటీని తీసుకురాబోతా ఉన్నాం. ఇది ఐఐటి వస్తే దీని ఇంపార్టెన్స్ ఎట్లుంటుందని పెద్దలు మీరు మీ మనవాళ్ళు చదువుతూ ఉంటారు, కొడుకులు కూడా చదువుకొని పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. ఈరోజు ఐఐటి అంటే దేశవ్యాప్తంగా విద్యార్థులు వచ్చి చదువుకుంటారు. లోకల్ విద్యార్థుల సంఖ్య చాలా తక్కువ, మ్యాక్సిమం 10% కంటే ఎక్కువ ఉండరు.
ఇప్పుడు ట్రిపుల్ ఐఐటి సంగారెడ్డిలో ఉంది, కందిల హైదరాబాద్ ఐఐటి. 10 నుంచి 15 శాతమే లోకల్ విద్యార్థులు ఉంటారు. అదే మనం తెచ్చుకున్న triple IT, Rajiv Gandhi technology centre అనేది అంటామో బాసరలో ఉన్నదో, 100% మన తెలంగాణ ప్రాంత విద్యార్థులు, దాంట్లో అత్యధిక శాతం మన జిల్లా, మన చుట్టుముట్టు జిల్లాలకు చెందిన మన పిల్లలు ఉంటారు. దాదాపుగా 3000 మంది పిల్లలకి ఇక్కడ భవిష్యత్తులో వాళ్ళు ఉన్నతంగా ఎదగడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా ఈ మనం ఏర్పాటు చేయాలనుకుంటున్న, చేయబోతున్న ట్రిపుల్ ఐటీలో ఉంటాయి. కాబట్టి ఇది ఒక వరం. తెలంగాణ పటంలో మహబూబ్ నగర్ను చాలా గొప్పగా ఆవిష్కరింపజేసే ఒక గొప్ప ప్రయత్నం. అది ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి మన నగరానికి రావడం, మన ప్రాంత ప్రజలందరికీ కూడా ఇది ఒక గర్వకారణంగా, ఒక కిరీటంగా మిగులుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా ఈరోజు మన బైపాస్ రోడ్డు కూడా ఇంకో దానికి మనము కార్యక్రమాలు చేసినాం. నితిన్ గడ్కరీ గారు ఆమోదం పొందిండ్రు. మన గౌరవ ఎంపీ అరుణ గారి సహకారంతో ఢిల్లీకి పోవడం జరిగింది. దాన్ని బడ్జెట్లో పెట్టుకున్నాం. ఈ సంవత్సరం సర్వే కూడా జరుగుతుంది. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా మేము ఆశిస్తా ఉన్నాము. దాని పని మొదలయ్యే అవకాశం కూడా చాలా ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. దాంతో పాటుగా మన మహబూబ్నగర్ పట్టణం ఈరోజు మన బస్ స్టాండ్ కూడా ఇరుకిరుకుగా ఉంది. దాన్ని వెడల్పు చేద్దాం, పెద్దగా చేద్దామంటే ఇంకా ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇంటర్ స్టేట్ టెర్మినల్ కూడా మన మహబూబ్నగర్కు కావాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఎందుకు ఇంటర్ స్టేట్ టెర్మినల్ కావాలి అంటే కొన్ని వేల మంది, లక్షల మంది శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవడానికి మన మహబూబ్నగర్ మీదుగా పోతా ఉంటారు. కాలినడకన పోతారు, కార్లలో పోతారు, బస్సులలో పోతారు, ప్రైవేట్ వాహనాలలో పోతారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అనేక పట్టణాలకు మహబూబ్ నగర్ సింహద్వారం అవుతుంది. ఇక్కడి నుంచే రాకపోకలు జరుగుతాయి. భవిష్యత్తులో ఇవి నేషనల్ హైవేస్ అవుతా ఉన్నాయి. అక్కడ బెంగళూరు హైవే ఉంది, ఇక్కడ మన నగరం నుంచి పోయే రాయచూర్ హైవే ఉంటుంది. అలాగే కోస్గి నుంచి అటు కర్ణాటకలో పట్టణాలకు పోయి గోవా దాకా కలిపే రహదారి నిర్మాణం కూడా, చించోలి రహదారి కూడా అది నిర్మాణం జరుగుతుంది. అంటే ఒక ఇంటర్ జంక్షన్ కాబోతా ఉంది మహబూబ్ నగర్. దీనికి ఒక ట్రాన్స్పోర్టేషన్ హబ్గా చేసుకోవడానికి అన్ని విధాలుగా మన జాగ్రఫికల్ లొకేషన్ ఇది సూట్ అవుతుంది. కాబట్టి ఒక ట్రాన్స్పోర్టేషన్ హబ్గా ఇది ఉండాలని చెప్పి కూడా దానికి కావాల్సిన కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. అలాగే మెడికల్ హబ్ ఈరోజు మన దగ్గర ఈ చుట్టుముట్టు ప్రాంతాలే కాదు, గుల్బర్గా, రాయచూరు నుంచి కూడా ఏదైనా వైద్య సహాయం కావాలంటే మన మహబూబ్నగర్ పట్టణానికి వస్తూ ఉన్నారు. డబ్బున్న వాళ్ళు ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో చూయించుకుంటా ఉన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటా ఉన్నారు. అనేక రకాలుగా ఇది మెడికల్ హబ్ కావడానికి కూడా ఒక ఆస్కారం ఉంది. ఈరోజు మన దగ్గర ఉన్న ఎస్విఎస్ హాస్పిటల్ మన రాష్ట్రంలోనే నెంబర్ 1, 2, 3, 4, 5లో ఉంటుంది ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో. మన మెడికల్ కాలేజ్ కూడా అద్భుతంగా తీర్చిదిద్దబడతా ఉంది. కాబట్టి ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకునే మనం విజన్ 2047 అనే ఒక మాస్టర్ ప్లాన్ను మనం తయారు చేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా మన మహబూబ్నగర్ పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పనకు ముఖ్యమంత్రి గారు, నేను అనేక రకాలుగా ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఆలోచనలో మీరు భాగస్వామ్యం చేసి రాబోయే రోజుల్లో రేపు మేము ఏ కార్యక్రమాలు తీసుకున్నా కూడా మీరు మాకు అండగా నిలిచి ఇటువంటి కార్యక్రమాన్ని సఫలీకృతం చేయడానికి, దాన్ని పూర్తి చేయడానికి కావాల్సిన అండా దండ, ప్రజాబలంతో పాటు మానసికమైన బలం మీరు మాకు ఇస్తారని ఆశిస్తూ నమస్కారం తెలియజేసుకుంటాం.
తప్పనిసరిగా అందరి చేతులు లేపండి సార్.